హాయ్ అండి, నా పేరు సాయిబాబు, Hanuman real estate, Vanasthalipuram, Hyderabad. మీ ముందుకు మంచి ప్రాపర్టీతో వచ్చానండి. ఇది సౌత్ ఫేసింగ్ 200 స్క్వేర్ యాడ్స్ G+2 అండి. ఇది రెంటల్ ప్రాపర్టీ. ఒక ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ పోర్షన్ రెండు ఉంటాయి. ఈ సీసీ రోడ్ ఉంది. విజయవాడ హైవేకి సెకండ్ బిట్ ఇది. హయత్ నగర్ హైవే బావర్చి బ్యాక్ సైడ్ ఉంది ప్రాపర్టీ. మనం ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు వచ్చేసి మన గ్రౌండ్లో చూసినట్లయితే మొత్తం హాఫ్ సైడ్ మొత్తం పార్కింగ్ ఉంటుంది. హాఫ్ సైడ్ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ రెండు ఉంటాయి. మీకు 3 కార్ పార్కింగ్ ఉంటుందండి. మొత్తం పొడవుగా మొత్తం 5 పోర్షన్లు ఉంటాయి మీకు. ఒక ఫ్లోర్కి 2 పోర్షన్లు, డబుల్ బెడ్రూమ్ పోర్షన్లు రెండు రెండు, మళ్ళీ కిందేమో 2 పోర్షన్లు, మొత్తం 6 పోర్షన్లు వస్తాయి మనకి. ఇది విజయవాడ హైవే ఎదుగో కనిపిస్తుంది కదా మనకి, అదే విజయవాడ హైవే. అవతల రాఘవేంద్ర టీ స్టాల్ ఉంటుంది. అది రోడ్ అవతలది మనకు కనిపించేది విజయవాడ హైవే. నియర్ బై మనం హైవేలో ఉన్నాం, పక్కనే ఉన్నాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని ప్రాపర్టీస్ వస్తాయి. మీకు మీ ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కూడా స్క్రీన్ మీద నా నెంబర్ పెడతాను, కాంటాక్ట్.